నిజామాబాద్ ను ప్రమాద రహిత జిల్లాగా తీర్చిదిద్దుదాం హెల్మెట్ ధారణను అలవాటుగా మర్చుకోవాలని బోధన్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మీడియా ద్వారా తెలిపారు నిజామాబాద్ ను ప్రమాద రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ విధిగా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని నిర్లక్ష్యం బాధ్యత రాహిత్యం కారణంగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకొని ఎంతో మంది నిండు ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ట్రాఫిక్ నిబంధనలను ప్రత్యేకించి ద్విచక్ర వాహనదారులు శిరస్థానం ధరించాల్సిన ఆవశ్యకతపై హైస్కూల్ కళాశాల విద్యార్థులకు హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడపడం వల్ల కలిగే నష్టాల గురించి ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా అతివేగంగా వాహనాలు నడపడం హెల్మెట్ సీట్ బెల్ట్ ధరించకపోవడం వంటివి రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణమవుతున్నాయని అన్నారు ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలలోపు వయసు కరిగిన మైనర్లు వాహనాలు నడుపుతూ ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారని వ్యక్తిగతంగా వారి కుటుంబాలతో పాటు సమాజానికి ఇతరులకు కూడా తీరని నష్టం కలిగిస్తున్నారని అన్నారు మైనర్లకు వాహనాలు ఇస్తే వారి తల్లిదండ్రులు కూడా నేరస్తులుగా పరిగణించబడతారని చట్ట ప్రకారం వరకు కారాగార శిక్ష వరకు జరిమానా విధించబడుతుందని తెలిపారు రోడ్డు దుర్ఘటనలో అత్యధికంగా ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతూ ప్రాణాలు కోల్పోతున్నారని ఎంతో మంది చిత్రగాత్రులుగా మారుతున్నారని అన్నారు రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయిన వారి బాధిత కుటుంబాలకు ఎంత చేసిన వారికి కలిగే నష్టాన్ని ఎవరూ పూర్చలేరని ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ విధిగా పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలు నడపాలని నిజామాబాద్ జిల్లాను ప్రమాదాల రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు సమిష్టిగా కృషి చేయాలని సూచించారు నేను డి శ్రీనివాస్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ బోధన్ మరి కు నేను ఇక్కడ ఆర్టీఓ డిపార్ట్మెంట్ కంపెనీ ఇన్ఛార్జ్ను ఈ మధ్య మనము పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు అలాగే మా డిక్వి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వారి ఆదేశాల మేరకు మరి పోలీసులతో నేను సంయుక్తంగా జాయింట్ మరి ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నా మోటార్ సైకిల్స్ మీద చాలా మంది ట్రిపుల్ రైడింగ్తోని మరి వాళ్ళు వెళ్లడము మైనర్స్ కూడా ఎక్కువ మైనర్స్ కూడా వెహికల్స్ నడుపుతున్నారు అలాగే హెల్మెట్ లేకుండా నడపడం సరి అయిన పత్రాలు ఇన్సూరెన్స్ పొల్యూషన్ మరి దీనివల్ల రిజిస్ట్రేషన్ లేకుండా వాహనాలు నడపడం చాలా గమనిస్తున్నాము ఇప్పటి వరకు మన ఈ బోధన్ డివిజన్లో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ కేసెస్ వరకు మేము బుక్ చేయడం జరిగినది పోలీసు వారు మరి మీకు సంయుక్తంగా చేసిన ఎన్ఫోర్స్మెంట్ ఫలితంగా దీనివల్ల ఏంటంటే మరి మెయిన్ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ వల్ల మరి ఫైన్ కట్టడమే కాకుండా మరి దీని దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలను అరికట్టాలనే ఉద్దేశంతో అలాగే ఈ మెయిన్ ఇప్పుడు మనం చూస్తున్నాం రోజు మరి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి మన పట్టణంలో కానీ అలాగే ఈ ట్రిపుల్ రైడింగ్ ఒకటి అంటే ఇప్పుడు వాహనం మీద వారు కంట్రోల్ నడిపే రైడర్ ముగ్గురు మరి ముగ్గురు నుంచి ఎక్కిందనుకోండి యాక్చువల్గా ఏందా ఇద్దరికీ అలౌడ్ అది మరి ముగ్గురు నలుగురు ఎక్కి కూడా వెళ్తున్నారు దాని వల్ల కూడా మరి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది అలాగే మైనర్స్ పిల్లలకు దీనిలో తల్లిదండ్రుల ముఖ్య బాధ్యత ఉంటుంది అలాగే వెహికల్ సంబంధించిన రిజిస్టర్డ్ ఓనర్ కూడా మరి మైనర్ వెహికల్ ఇచ్చిందంటే మన అనుకోకుండా జరిగిందంటే మరి అతన్ని కూడా మరి బాధ్యులు చేయడం జరుగుతుంది అలాగే తల్లిదండ్రులకు కూడా ఆ మైనర్ తల్లిదండ్రులకు కూడా మరి వాళ్ళకు కూడా కొన్ని సందర్భాలు చూస్తున్నాం మనం హైదరాబాద్ పట్టణంలో మరి శిక్ష కూడా దేవుశిక్షిస్తున్నారు కాబట్టి ఇవాంటివన్నీ కొన్ని జాగ్రత్తలు తీసుకుని వాహనాలు నడుపుకునేటైతే మనం క్షేమంగా మరి మనం ఇంటికి వెళ్ళగలుగుతాము అలాగే మరి ఎవరికి కూడా ప్రమాదాలలో లోను కాకుండా మరి సేఫ్టీ ముఖ్యము ఎందుకంటే ఎవరి సేఫ్టీ వాళ్లకు స్వీయ భద్రత చూసుకోవాలి కాబట్టి మరి ఈ యొక్క తనిఖీలు ఇలానే కొనసాగుతాయి మరి అందరు జాగ్రత్తగా ఉండి రోడ్డు నిబంధనలు మోటార్ వెహికల్ వాహనంలో చట్టంలో పొందుపరిచిన నిబంధనలు పాటించి నుంచి బయటకి వెళ్లి మార్కెట్ వెళ్ళినా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళినా కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాలి అలా చెప్తుంది కొందరు ఎందుకంటే అబ్బా ఉంది దగ్గర డిస్టెన్స్ కు హెల్మెట్ అవసరం లేదన్నది కానీ హెల్మెట్ అనేది తప్పకుండా రూల్ ప్రకారం తప్పకుండా అందరూ బైక్ మీద మనం వెళ్తున్నప్పుడు డెఫినెట్ గా హెల్మెట్ ధరించాలి అలాగే స్ట్రాప్ కూడా కొందరు ఊరికి హెల్మెట్ పెడతారు షో కింద అంటే ఏదో పోలీసులు పడతారేమో మరి అధికారులు పడతారు కాకుండా స్ట్రాప్ కూడా పెట్టాలి ఎందుకంటే రోడ్డు ప్రమాదం జరుగుతుందంటే తలకే ప్రమాదం మన బాడీలో మరి అత్యంత సెన్సిటివ్ పార్ట్ ఏమైనా ఉందంటే తల కాబట్టి దాని ప్రమాదం జరిగిందంటే మరి దాని అనుకోకుండా దెబ్బ తాకిందంటే తలకే ఇంజూర్ అయ్యే ఆస్కారం ఎక్కువ ఉంటుంది నైంటీ పర్సెంట్ రోడ్డు మన బైక్ యాక్సిడెంట్స్ లలో తలనే నీళ్లకు తాకే ప్రమాదం ఎక్కువ ఉంటుంది మొన్న ఈ మధ్యన టూ డేస్ కింద రుద్రూర్లో ఒక చిన్న లూన టీవీఎస్ ఎక్స్ఎల్ బండి అతను బైక్ అంతా బాగా ఉంది చిన్నగా తలకు ఇంజూరీ వల్ల చనిపోవడం జరిగింది ఎందుకంటే ఈ ప్రమాదాల్లో ప్రాణం ఎక్కువ ఇంజూరీ అయ్యే ఉంటుంది ఉంటది కాబట్టి హెల్మెట్ ధరించడం మనకు శ్రేయస్కరం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి